తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకి యుగ తులసి గోశాల నుండి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ముఖ్యమంత్రి అయ్యి 3 నెలలు కావస్తున్నది. కానీ ముక్కోటి దేవతలు కొలువైనటువంటి ఈ గోమాతలకి మీ నోటు నుండి ఒక మంచి మాట ఎదురు చూస్తున్నాం. కానీ మీరు ఎలక్షన్ కంటే ముందు ఒక బహిరంగ సభలో గోమాత జోలికి వస్తే వాని అంతు చూస్తా, గోమాత గొంతు కోస్తే నా గొంతును అడ్డం పెడతా అని చెప్పేసి రాజకీయంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కానీ ఒక్క గోమాతను కూడా మీరు రక్షించినటువంటి దాఖలాలు లేవు. తెలంగాణలో, మరి ముఖ్యంగా హైదరాబాదులో యథేచ్ఛగా మన గో సంతతిని అక్రమంగా తరలించి బహిరంగంగా కోసి మీరున్నటువంటి జూబ్లీ హిల్స్లో కూడా బీఫ్ షాపులు, మీ ఇంటి చుట్టుపక్కల కూడా బీఫ్ షాపులు వెలిసినటువంటి విషయం మీకు ఒక్కసారి బయటికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ప్రజాపాలన అని పేరు పెట్టుకోవడంతో సరిపోదు, పాలిచ్చే ఆవుని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నదన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. ముఖ్యమంత్రి హోదాలో గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేయాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. ఈ ముక్కోటి దేవతలకి గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయడంలో మీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. తెలంగాణ పోలీస్ టోటల్గా ఫెయిల్యూర్ గో రక్షణలో, గో సంరక్షణలో. మీరు తక్షణమే పశు సంవర్ధక శాఖ మీ హ్యాండోవర్లో ఉంది కాబట్టి గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో మీరు రాజకీయంగా ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ గోమాత జోలికి వచ్చిన గోశాపానికి గురైనా కూడా మీరు ఒక 10 సంవత్సరాలకి ముఖ్యమంత్రిగా కంటిన్యూ కావాలనుకున్నది అది కొద్ది కాలంలోనే ముగిస్తున్నటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై గోమాత.